కుండ దండి వజన్ ఉన్నది.
कमी वजन नहीं है।
इसका कुछ है तो वजन हो जाएगा।
ఆ చెంబే నీ నీళ్ళు.
అయితే
नीला
పైన పైన.
ऊपर ऊपर थोड़ा ऊपर कर। हाँ।
చాలు చాలు.
చెయ్యి కడుగుతావా?
జరిగిందా?
ఇట్లా చెప్పింది ఎవరన్నా గోల్డ్ దొరికిరా అన్నారు కదా, ఎవరు చెప్పారు?
మీతో ఎవరెవరు వచ్చారో వాళ్ళు చెప్పిండ్రు.
వాళ్ళు చెప్పిర్రా? మరి వాళ్ళని కూడా పిలిపిరా? మనం అందరం కలిసి మరి ఇప్పుడు పిలిపి అన్న మాట్లాడదాం.
వాళ్ళ ఆధారాలన్నీ
నా దగ్గరికి వచ్చి ఒక్క నువ్వు అడుగుతాను కదా, మరి వాళ్ళని కూడా పిలిపి
మీరు చెప్పింది క్లారిటీ తీసుకున్న తర్వాత మేము ముందుకు వెళ్తాం.
సరే అదే అంటాను నేను కూడా.
మీరు ఏది చెప్తారో అది చెప్పండి చాలు. మీరు అబద్ధం చెప్పినా పర్లేదు.
సరే అబద్ధం అవసరం లేదులే కానీ
మీరు ఏది చెప్పినా పర్లేదు మాకు. మీరు చెప్పిందే మేము ఫైనల్ మాకు.
ఒకటి అయిపోయినాను ఆల్రెడీ స్టేషన్లో తెలిసింది. సార్ పిలిపించిండు, సార్ మాట్లాడిండు, అయిపోయింది. మళ్ళీ వాళ్ళు మీతో చెప్పుడు ఏంది నాకు అర్థం కాదు.
సార్ ఏ సార్ మాట్లాడారు?
సార్తో మాట్లాడిన, ఎస్ఐ గారితోనే మాట్లాడినా, పిలిపించిండు, అయిపోయింది. సార్ ఫోన్ చేస్తా రా అన్నాడు.
అంటే మేము మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నీ నుంచి క్లారిటీ తీసుకోవాలని వచ్చినాము.
ఓకే.
అంటే నువ్వు సార్ ఇప్పుడు మళ్ళీ మీరు ఏమంటారంటే ఎట్లా వేసిండ్రు మమ్మల్ని అడగలే కదా మీరు అంటారు.
తర్వాత మిమ్మల్ని అది వాస్తవం
కాబట్టి మనకు కొద్దిగా క్లారిటీ కావాలి.
మొన్న మమ్మల్ని మీరు ఎట్లా
సార్ సార్ పిలిచి ఏం మాట్లాడారు మరి?
ఏం మాట్లాడిండు? ఏమో మాట్లాడిండు.
ఏదో మాట్లాడండి సార్, కానీ వాళ్ళని పిలిపించి అడుగుతాను మరి వాళ్ళు పోలేదు అట స్టేషన్. అందుకే నాకు కూడా సార్ ఫోన్ వెళ్తే వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నారంట, వాళ్ళు పోలేదంట.
వాళ్ళని పిలిపించిండా? అంటే వాళ్ళు కాదు, వాళ్ళు ఏమైనా తీసుకొచ్చిండ్రా?
ఏంటి?
వాళ్ళు ఏమైనా తీసుకొచ్చిండ్రా?
ఎక్కడి నుంచి? అది తెలియదండి.
అవన్నీ ఎక్కడ అన్నట్టు
సార్కు చెప్పినాం మేము.
సార్ గొప్ప చెప్పినా అయిపోయింది ఆల్రెడీ.
తీసుకుపోయిండ్రు వాళ్ళు, చూపించుకొని వచ్చిండు. నా ఇక్కడ మంగపేట తీసుకుపోయిండ్రు ఎస్ఐ గారు, నాగారం కూడా తీసుకుపోయిండ్రు.
ఏమి ఆ కుండ తీసుకుపోయినా?
అది ఉన్న ప్లేస్ వీళ్ళిద్దరు ముగ్గురు కూడా పెట్టిరట. అలా ఏందనేది తెలియదు.
కుండ తీసుకుపోయినా?
కుండ తీసుకోబోడు కాదని నన్ను అడుగు, నేను చెప్తా లైవ్ గా నేను ఉన్నాను.
ఈయన తీసుకుపోయి చూపించుకొని వచ్చింది.
అడిగి చూపెట్టినాం, చూపెడితే బాబు నేను ఫోన్ చేస్తారా అన్నారు. ఆ సార్ ఫోన్ చేయలే, వాళ్ళని పిలిపి. ఈ బోకరి ముండా మొత్తం అక్కడక్కడ మొత్తం
ఆమె కరెక్ట్ కాదు. ఆమె మొగుడు ఉన్నాడు, ఆమె కారు ఉన్నది, ఆమె భర్త ఉన్నాడు, ఆమె అల్లుడు ఉన్నాడు. ఇదేనా పద్ధతి? నువ్వు పోరని దొంగతనాలు తీసుకుపోయినావు, ఆ అల్లుడును భర్త ఇద్దరు పోయిరట కారు వేసుకొని. ఇప్పుడు మనం ఇంట్లో నలుగురు, ఇప్పుడు మీ నలుగురు మాట్లాడుతున్నాం, మీకు ఎట్లా అనిపిస్తుంది? ఇదేదో ఉంటేనే వీళ్ళు నలుగురు మాట్లాడిన కాడికి అత్తదా రాదా? పోయింది నేను ఒకడు, మీ నలుగురు మాట్లాడ అంటే నేను మేనత్తనాను, నాకు వచ్చింది తల్లి కదా అని ఈమెకు వచ్చే. మరి నాకు కొద్దిగా భయం ఉండాలి కదా, నా పిల్లగాన్ని ఏమంటారు అని నేనే కొద్దిగా అనిగి ఉండాలి.
ఆమెకు భయం లేకుండా ఇయ్యి అయ్యి 5 లక్షలన్నీ ఇదన్నీ అయ్యి 5 లక్షలన్నీ ఇవన్నీ అని
మీరే 2 లక్షలు ఇస్తా అన్నారట.
మేమా దాని అన్ని అబద్ధాలు.
కారు కిరాయి 20,000 ఒప్పుకున్నారట. ఆ 20,000 ఒప్పుకొని అక్కడ పని అయ్యేది ఉంటున్నాం, వాటా ఇస్తాం, లేదంటే నీకు కిరాయి ఇస్తాం.
పని కాలే కదా, మళ్ళీ 5 లక్షలని పని కాలేదు. పని కానప్పుడు ఈ మన ఎట్లా ఎంబడి పడుతుంది?
అయింది పని అయింది కానీ నాకు వాటా అయ్యకుండా 2 లక్షలు ఇస్తా అంటా.
మరి ఇప్పుడు వాళ్ళ మొగుడు వాళ్ళ అల్లుడే కదా ఉన్నది, వాళ్ళ అల్లునే కూర్చుని పెట్టి అడిగిపోయాలి ముచ్చట. వాళ్ళ అల్లుని అడగాలి. నేను కూడా వాళ్ళ అల్లుతో ఫోన్లో మాట్లాడినా, మర్రా ఏం తెచ్చిరో తీసుకుందాం అన్నారు కదా, నువ్వు రా మా పిల్లగాని తీసుకుని నేను ఏడికైనా అత్త తీసుకునే రాని వాళ్ళ అల్లునితో అంటే అమ్మ నేను రేపు వస్తా అన్నాడు. రేపు వస్తా అన్నాడు. 15 రోజులకి చిల్లర అయిపోయింది, ఇంతవరకు రాలేదు.
దుమారం ఎట్లయింది?
ఆమె సరూప సరూప
గౌన్ల సరపన ఒక మొద్దు మొద్దుకుంటారు.
అంటే వాస్తవంగా దొరికింది నిజమేనా? దొరికింది నిజమేనా?
అది ఏదో సర్వ లాంటిది తీసుకొచ్చిరట, అందరు కూడా తీసుకుపోయి ఎక్కడ పెట్టిరట. ఆ సరూప ఇంట్లో, సరూప అల్లుని ఇంట్లో పెట్టిరట.
మీ ఇంట్లో పుప్పడికాయ చెట్టు కాడ పెట్టినట.
ఫస్ట్ మా బండి కిరాయికి రమ్మన్నాడు సార్. రమ్మంటే మేము ఈ ప్రేమ బండి కిరాయికి రాని అంటే పోయినాం సార్.
ఎవరైనా
ఎక్కడికంటే మహారాష్ట్రం పోవాలి ఇట్లా సంగతి అని అంటే, దేనికంటే ఇట్లా కిరాయికి రారాదు అని అంటే పోయినా సార్ కిరాయికి. ఆడికి పోయినాక ఇక ఆ సంగతి తెలిసినాక ఆయన అన్నాడు కదా, ఇట్లా చెంబు ఉన్నది నీకు కూడా అలా బాగా ఇస్తా అని అంటే ఆ చెంబు బయటికి తీసిండ్రు సార్. తీసినాక మళ్ళీ ఆడి నుంచి పట్టుకొని వచ్చి ఇంటికాడ దాన్ని మళ్ళీ పాతి పెట్టినాం సార్. పాతి పెట్టినాక తీసినాక దాంట్లో పూజలు చేయాలి, మా పునస్కారాలు ధన చార్చి ఉన్నది అని కోళ్ళు ఒక 3 రోజులు కోళ్ళు కోపించిండు సార్. 3 కోళ్ళను కోసినాం సార్, రోజుకో కోడి. 3 కోళ్ళను కోసినాక మళ్ళీ అది తీయమంటే అది ఇట్లా తీయొద్దు, అది తీయొద్దు, నేను తర్వాత తీస్తా అని మళ్ళా అట్టనే ఉంచిండు సార్. ఉంచినాక ఏమైందంటే మళ్ళీ మళ్ళా ఆ బిల్లలన్నీ తీసుకున్నాడు సార్.
జోకిచ్చుకొచ్చి
అలా ఉట్టిదే ఉన్నది ఏం లేదు అని మళ్ళీ చెప్పి అబద్ధం చెప్పిండు సార్.
అబద్ధం
మళ్ళీ బిల్లలు మాకు బిల్లలు ఉన్నాయని మళ్ళీ చెప్పిండు సార్.
ఒక్కొక్కటి జోకిచ్చుకొచ్చి ఒక్కొక్కటి 23 తులాలు
ఇవన్నీ జోకిచ్చుకొచ్చిండు సార్. జోకిచ్చుకొచ్చినాక ఒక్కొక్కటి 23 తులాలు ఉన్నది సార్ బిల్ల. ఒక బిల్ల 23 తులాలు ఉన్నది.
మాకు ఇయ్య అంటే ఇయ్యనంటాను,
మాకు ఇయ్య అంటే ఇయ్యనంటాడు సార్. నువ్వు ఎక్కడ సిఐకి చెప్పుకుంటావా, ఎస్ఐకి చెప్పుకుంటావా, చెప్పుకోపో, పోదాంపా నేను వస్తా అని అంటాడు సార్.
చెప్పుకుపోదాం పని వస్తా.
మా పరిస్థితి ఎట్లా? ఇప్పుడు డీజిల్ పోసుకొని మా పైసలు పెట్టుకొని తిండి తికానా లేకుండా మేము తిరిగినాం సార్.
రైట్. ప్రేమ అయితే నేను ప్రేమ ఎక్కడికి రా బండి కారు కిరాయికి అడుగుతాను అని అన్న. అంటే మహారాష్ట్రం పోవాలక్క అర్జెంటు అన్నాడు. అంటే ఎందుకురా నాకు చెప్పండి దారా అని అంటే నేను వచ్చినాక చెప్తాక్క, మీరు బాగుపడతారు నా మాట వింటే మంచిగా అని అన్నాడు. అని అంటే సరేలే అని నేను అన్నా. సరే మరి మరి జాగ్రత్త పోయి రాండి అని చెప్పినాక ఏమైంది, పోయినాక అడిగిపోయినాక ఇటు ఇటు సంగతి అని నాకు చెప్పారు. చెప్తుంది మరి బంగారం అంటే మంచి ఉంటుంది, షెడ్ ఉంటుంది, కొద్దిగా జాగ్రత్తగా ఉండు అని నేను చెప్పినాక తీసుకొని వచ్చిర్రు. తీసుకొని వచ్చినాక మా ఇంటికన్నే పెట్టిర్రు.
ఒక నిమిషం.
ఇక అనేసి మరి అది బంగారం అంటే మంచి ఉంటుంది, షెడ్ ఉంటుంది, అది మంచిగా చూసి తెచ్చుకోండి, మరి అన్ని జాగ్రత్త రండి అని నేను చెప్పినాక సరేలే అని వచ్చిర్రు. వచ్చినాక మా ఇంటికి వచ్చిర్రు. మా ఇంటికి వచ్చినాక మా ఇంటికి కాడ పెట్టినాక 3 అయింది. తెల్లారుజాము 3 అయినాక ఆ లత అన్న అమ్మాయి అన్నది, లత అన్నది కదా, మరి పంచుకుందాం పట్టు, మళ్ళీ ఆడిడ పెట్టుడు ఎందుకు, మనం తెచ్చినప్పుడు ఏం కాలే కదా మనకి అనేసి నేను చెప్పిన. ఆ లత అన్నది నేను అన్నా. అన్నాక లేదు లేదు దాని మీద ధనపిశాచి ఉన్నది అక్క, దాన్ని 3 కోళ్ళం కోయాల 3 రోజులు కోసినాక మనం తల ఇంత ఎవరు దాన్ని పంచుకుందాం, నేనే పంచిస్తా, మీరేం బాధపడకుండా, దాని మీద ధనపిశాచింది, ఏమన్నా అయితే రేపు రక్తం కక్కుని సత్తారు, రేపు ఏదన్నా ఎట్లయినా నన్ను అంటారు అనేసి అని అన్నాడు. అంటే నేనన్నా కదా, మరి ఏమోరా మీ ఇష్టం, మీరు తెచ్చిన వాళ్ళు మీ ఇష్టం అనేసి నేనన్నా. తెచ్చిన వాళ్ళు మీ ఇష్టం, మరి ఇక ధనపిశాచింది అంటానా, రేపు ఏది ఎట్లయినా ఎట్టలత వద్దులే, ఇది ఒక్కసారి మరి ఇందాం, అటు తెలిసినోడు వానికి కనపడుతుంది అన్నాడు, బంగారం నాకు కనపడుతుందని మిమ్మల్ని తీసుకొని పోయిండు, మరి వాని మాట వినకపోతే ఎట్లా, వాని మాట వినుండి అని నేను చెప్పినాక నా మాట విని పట్టుకుపోయి వాళ్ళ ఇంటికన్నా పెట్టుకున్నాడు, పప్పటి చెట్టు కింద దోమి పెట్టుకున్నాడు. పెట్టుకున్నాక 3 రోజులు 3 కోళ్ళం కోపించిండు సార్. 3 కోళ్ళం 3 కోపించినాక మరి ఏమైంది పంచవా అని లత అడిగింది. అడుగుతున్నాడు కదా, దాని మీద ఇంకా పోలేదు, శక్తులు పోలేదు, శక్తులు పోయినాక నేనే పిలిచి పంచుతా అని అన్నాడు. అటనే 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 గడిచిపోయింది సార్. అట్నే 3 నెలలు 4 నెలలు గడిచిపోయింది. గడిచిపోయినాక సప్పుడు చేయకున్నారు. మళ్ళీ మేము గట్టిగా అందరం కలిసి అడిగితే కమలాపురం తీసుకుపోయింది సార్, మమ్మల్ని అందరిని ఒట్లల్లో పెట్టించిండు, ఎవరో చెప్పొద్దు చేయొద్దని ఒట్లు పెట్టించిండు. ఒట్లు పెట్టించినాక మేము ఒట్లు పెట్టాం, మాది మాకు పంచివ్వమని మేము అన్నాం. అని అంటే సర్లే పంచిస్తానని అన్నాడు. మళ్ళీ మళ్ళీ అడిగితే మళ్ళీ అట్టనే చెప్పిండు. ఇక మళ్ళీ తర్వాత మొన్న అందరం పోయి అడిగితే నేను పిలిచి గట్టిగా అడిగిన, ఇంటికి పోయి నేను గట్టిగా అడిగినందుకు నువ్వు ఎస్ఐ చెప్తావా సిఐకి చెప్తావా, ఎవరికాడికి తీసుకుపోతావు తీసుకొని రా, తీసుకుపోతాపా పా, నేనే పోతాపా అని బండి తిప్పిండు. బండి తిప్పంగానే మరి అంత ధైర్యంగా ఎస్ఐ సిఐలు మరి నీకు అందరికి తెలిసినాక మరి మమ్మల్ని ఎందుకు ఇట్లా బెదిరిస్తాను, మరి ఇత్తే ఇత్తనని రాదు, లేకపోతే లేదని రాదు, లేకపోతే ఏదైనా మందన్న తాగి సత్తం మేము నువ్వు చేయబట్టి, లోకానికి అంతరు డబ్బు డబ్బు చేసిర్రు, మాకు ఇచ్చింది లేదు సచ్చింది లేదు, 5-6 రోజులు తీసుకొని పోయాం కిరాయి కిరాయి అని వాయిన కిరాయిలు దోకుండా బతికి చేసినావు, మమ్మల్ని బతకకుండా చేస్తాను సాగకుండా చేస్తాను ఇందిరా, నువ్వు చేయబట్టి నీ మందు ఆగి సత్తా అని నేను అన్నా. అని అంటే నీ సిఐ నేను పోయి ఎస్ఐ కాడనన్నా సిఐ కాడనన్నా కూర్చుంటా, నువ్వు బాగా డ్రామాలు దింగుతాను పిచ్చకుంటుందానా అది ఇది అని నన్ను తిట్టిండు, చూపించిండు.
మీకు చూపెట్టిండు, అది
అనేసి ఎందుకు అట్లా మాట్లాడతాను అంటే నేను తిన్నానా ఆ బిల్లలు, నేను ఏమైనా తిన్నానా, ఇక బట్టి ఇక చూడు, ఇగో బిల్లలు ఇక బట్టి ఇక చూడు, ఇగో నాకాన్నే ఉన్నాయి, దాని మీద శక్తులు పోయినాక పంచి పెడతానన్న కదా ఇక చూడు అని నాకు చూపించిండు బిల్లలు. అయితే నేను అన్న కదా, ఇంకో ఒక్కొక్కటి 23 తులాలు ఉన్నాయి, దాని మీద శక్తులు ఉన్నాయా, నువ్వు ఎట్లా నువ్వు పంచ పంచ అంటావు, ఇక బట్టి ఇగో నేను తిన్నానా నీ బిల్లలు, పట్టు దెంగేయండి ఇంచెలు దెంగేయండి, మీ బిల్లలు తినలేదు నేను పంచిత్త పోండి అనేసి చూపించిండు. వెళ్ళదెంగండి ఇక అంతే. ఇక మళ్ళీ అయిపోయినాక మళ్ళీ ఒక రోజు పోయినాం. మళ్ళీ ఒక రోజు లత నేను మీ అందరం పోయి సిఐ కాడ సుధాకర్ ఉన్నాడు. ఆ సుధాకర్ మా పెద్దబాబు చెప్తా మా పెద్దబాబు చెప్తా అంటాడు, ఆయన కానిస్టేబుల్. మా పెద్దబాబు చెప్తా పెద్దబాబు మీ పెద్దబాబుని అడుగుతారా మేము పోయి అని సిఐ కాడికి పోయినాం. మేము నాగారం పోతే సిఐ కాడికి పోకుండా అని ఆ బాబాయ్ బయటకు వస్తే ఆ బాబాయ్ తోటి సుధాకర్ బాబాయ్ తోటి చెప్పొచ్చినాం.
కానిస్టేబుల్ సుధాకర్ తోటి చెప్పినాం. చెప్తే మా పెద్దబాబుకి ఎవరు చెప్పిర్రు అని అంటే నువ్వే అన్నావు కదరా మా పెద్దబాబుకి చెప్తానని, బిల్లలు చూపిస్తాను, మళ్ళీ చేపిస్తాను, ఇత్తనంటాను, ఆశ పెడతాను, ఇత్తలేవు.
సుధాకర్ అన్న ఏమన్నాడు? కానిస్టేబుల్
ఏమన్నాడు, మీరు సిఐ కాడికి పోకుండా ఏం పోకుండా అనేసి అని అన్నాడు. మళ్ళీ ఒక రోజు పెళ్లి కాడ కలిసిండు. ఓ రోజు పెళ్లి కాడ కలిస్తే నేను ఏమైంది సుధాకర్ బాబాయ్ ఏమన్నాడు అంటే అది ఎస్ఐ సిఐ కాడికి తీసుకొచ్చిండ్రా, తీసుకొచ్చి కలిపిండు, కలిపి మాట్లాడిపించిండు, మరి ఏమైందో నాకు తెలియదు అనేసి ఆయన అన్నాడు. అనేసి అని ఇక వాళ్ళను వెనక పెట్టుకొని మమ్మల్ని బెదిరించుడు, ఇక అంతే మమ్మల్ని బెదిరిస్తాడు.